To my channel. దీపారాధన నియమాలు. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయాలనే స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కుని దీపారాధన చెయ్యాలి. మాంసాహారం తినేవారు ప్రతిసారి తలంటు స్నానం చేయనవసరం లేదు. మామూలు స్నానం సరిపోతుంది. ఇక దీపం వెలిగించి ప్రమిద బంగారం కానీ వెండిది కానీ ఇత్తడి, మట్టిదైనా ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీప ప్రమిద ఎప్పుడైనా ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవించ అగౌరవపరిచినట్టు అవుతుంది. క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేటు లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూటలా శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. Like, share, subscribe.